నేను ఈరోజు విజయవాడలోని సెక్రటరియట్లో 20 సూత్రాల అమలు చైర్మన్ శ్రీ లంకా దినకర్ గారి ఆఫీస్ దగ్గర ఉన్నాను. కేంద్ర ప్రభుత్వం ఇచ్చేటువంటి రకరకాల పథకాలు, పేదరిక నిర్మూలన అయినా సరే, రైతు సంక్షేమమైనా, కార్మిక సంక్షేమమైనా సరే, ఆరోగ్యమైనా సరే, ఇవన్నీ కూడా 20 సూత్రాలు కేంద్ర ప్రభుత్వం పరిధిలో రాష్ట్రంలో అమలవుతాయి. రకరకాల పథకాలు అమలవుతాయి. వీటిల్ని అమలు చేసే బాధ్యత ఈ లంకా దినకర్ గారు. మనం ఈ మధ్య కాలంలో చూస్తాం. నమస్తే. ఓకే అండి. మరి లంకా దినకర్ గారిని కలుస్తా ఉన్నాం. లంకా దినకర్ గారు, ఆదోని నియోజకవర్గంలో పట్టణంలో 43 వార్డులు ఉన్నాయండి. 43 వార్డుల్లో కూడాను ఎక్కడా కూడా కమ్యూనిటీ టాయిలెట్స్, మరుగుదొడ్లు లేకపోవడం చాలా ఇబ్బంది. ఈ మధ్య కాలంలో చాలా మంది మహిళలు వచ్చి ఆఫీస్కి వచ్చి మాకు మరుగుదొడ్లు ఎప్పుడు నిర్మిస్తారు అని అడుగుతా ఉన్నారు. అలాగే టౌన్లో ఉన్నటువంటి 43 వార్డుల్లో కూడా ఇక్కడ సమస్య ఉంది. అక్కడ ఇక్కడ చిన్న చిన్న మరుగుదొడ్లు ఉన్నాయి, కానీ వాటి పూర్తి స్థాయిలో అందరికీ అందుబాటులో ఉండాల్సినటువంటి మరుగుదొడ్లు అందుబాటులో లేవు. గ్రామాల్లో మాకు 43 గ్రామాలు ఉన్నాయి. 43 గ్రామాల్లో కూడా మరుగుదొడ్లు లేవనే సమస్య పెద్దది కనబడతా ఉంది. ఎన్నికల సమయంలో మనం కూడా చెప్పినాం, గత 15-20 సంవత్సరాలుగా మరుగుదొడ్లు నిర్మించమని ప్రజలు అడుగుతున్నప్పటికీ కూడా ఎవరు దాన్ని పట్టించుకున్న పాపాన పోలేదు. అందువల్ల దయచేసి మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తా ఉన్నాను, ఆదోని ఎమ్మెల్యేగా ఉత్తరం రాస్తా ఉన్నాను. దయచేసి మాకు మరుగుదొడ్ల నిర్మాణానికి అటు 42 వార్డుల్లో టౌన్లో కానీ 43 గ్రామాల్లో కానీ మరుగుదొడ్లు నిర్మించడానికి ప్రత్యేకంగా నిధులు కేటాయించాల్సిందిగా మీరు చర్యలు తీసుకోవాలని మీకు నేను ఉత్తరం రాస్తున్నానండి.
తప్పనిసరిగా అండి. ఏదైతే గౌరవ మున్సిపల్ శాఖ మంత్రి వారికి ఈ యొక్క మీ రిప్రజెంటేషన్ వారికి పంపిస్తాము. అలాగే ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు స్వచ్ఛ భారత్లో భాగంగా ODF 100% సాధించాలనే స్ఫూర్తితోటి ప్రారంభించి సత్ఫలితాలు ఇచ్చినటువంటి కార్యక్రమం ఆదోనిలో కూడా తప్పనిసరిగా అర్బన్లో అలాగే రూరల్లో మీరు ఏదైతే రిప్రజెంటేషన్ ఇచ్చారో దాన్ని అర్బన్కి సంబంధించి మున్సిపల్ శాఖ మంత్రికి, అలాగే రూరల్కి సంబంధించి పంచాయతీ శాఖ మంత్రి, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారికి ఇద్దరికి కూడా వారికి ఈ యొక్క రిప్రజెంటేషన్ పంపిస్తాము. అలాగే గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు స్వర్ణాంధ్రప్రదేశ్లో ఈ స్వచ్ఛ భారత్ మిషన్, స్వచ్ఛ ఆంధ్రప్రదేశ్గా దీన్ని తీర్చిదిద్దాలి, ఇక్కడ కూడా ఇటువంటి ఇబ్బందులు లేకుండా చూడాలనేటువంటి ఒక సంకల్పంతో పనిచేస్తున్నారు. ఆ స్ఫూర్తికి మీరు ఏదైతే ప్రతిబింబిస్తూ ఈ యొక్క వినతి పత్రాన్ని ఇచ్చారో సంబంధిత శాఖలకి పంపించి తక్షణం ఈ యొక్క కార్యక్రమాన్ని ముందు తీసుకెళ్లే విధంగా.
RK dental clinic గత 25 సంవత్సరాల నుండి దంత వైద్య రంగంలో అపార అనుభవం గడించిన డాక్టర్ ఏ రాజ్ కుమార్ రెడ్డి గారు, బీడీఎస్ డెంటల్ సర్జన్ గారి ఆధ్వర్యంలో ఆర్కే దంత వైద్యశాల నందు అత్యాధునిక పరికరాలతో అత్యుత్తమమైన వైద్య సేవలు అందించబడుచున్నవి. మా ప్రత్యేకతలు: ఎత్తు వంకర పళ్ళు సరిచేయుట, root canal treatment, dental implant, laser treatment, clips, composite చికిత్సలు, చిగుళ్లకు సంబంధించిన మరియు విరిగిన దవడ ఎముకలకు శస్త్రచికిత్సలు చేయబడును. అన్ని రకముల దంత వైద్య సేవలు అందించబడును. ఆనిముత్యాల్లాంటి మీ దంతాల సంరక్షణకై, మీ అందమైన చిరునవ్వుకు మరింత అందాన్ని చేకూర్చేందుకు విచ్చేయండి RK dental clinic, shop number 19/417, first floor, Balaji complex, B new mobiles పైన, మున్సిపల్ స్కూల్ ఎదురుగా, ఆదోని. Contact phone 08512251525, cell 7396003394.
Tanvi Organic Mart, Adoni. మనందరికీ తెలుసు ఆరోగ్యమే మహాభాగ్యం అని. అందుకే రోజువారీ లైఫ్లో ఎన్నో జాగ్రత్తలు తీసుకుంటూ ఉంటాం, లైక్ వాకింగ్, ఎక్సర్సైజ్ లాంటివి. మరి వాటన్నిటితో పాటు హెల్దీ ఫుడ్ డైట్ కూడా ఫాలో అవ్వాలి కదా. అందుకే మనందరి కోసం ఆదోనిలోని టీవీఎస్ షోరూమ్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్ అయితే తెచ్చేసాం. దాదాపు 3.5 ఏళ్ళుగా మా ఆర్గానిక్ మార్ట్ అనేది సక్సెస్ఫుల్గా రన్ చేస్తున్నాం. ఇక్కడ వచ్చేసి ఆర్గానిక్, న్యాచురల్, హెర్బల్ ప్రోడక్ట్స్ వచ్చేసి దాదాపు 500కు పైగా వెరైటీస్ అయితే మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. వీటిల్లో ప్రత్యేకమైన ప్రోడక్ట్స్ వచ్చేసి మిల్లెట్స్ మరియు మిల్లెట్ స్నాక్స్, చెక్క గానుగ నూనె, alkaline water filter, brown rice, organic white rice, diabetic free rice, organic jaggery, organic brown sugar, Himalayan pink salt, organic ghee, organic honey, cold press handmade soaps, cast iron cooking items, wooden personal care items, herbal house cleaning items, మట్టి cooking items, 25+ varieties of dry fruits, etcetera. Certified organic products కూడా మా దగ్గర అవైలబుల్లో ఉన్నాయి. సో ఆర్గానిక్ ప్రోడక్ట్స్ వాడాలనుకున్న వాళ్ళు మా షాప్ని విజిట్ చేయండి. Eat healthy, stay healthy. And మొత్తంగా మన ఆరోగ్యము మన చేతుల్లోనే. Why? Because good food brings good health, good health brings good life. And mainly ఇంకొక విషయం ఏంటంటే, అవుట్ ఆఫ్ ఆదోని ఉన్నటువంటి వాళ్ళకు కూడా మేము మా ప్రోడక్ట్స్ అనేవి డెలివరీ చేయగలము. అండ్ ఫైనలీ మా అడ్రస్ మరోసారి చెప్తా ఉన్నాను. ఆదోనిలోని ఆర్ట్స్ కాలేజ్ రోడ్లో ఉన్నటువంటి టీవీఎస్ షోరూమ్కి ఎగ్జాక్ట్ ఆపోజిట్ గల్లీలో ఉన్న తన్వి ఆర్గానిక్ మార్ట్.